శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. భగవద్బంధువులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ అవతార ఘట్టం భాగవతాన్ని అనుసరించి మనం ఈరోజు సంక్షిప్తంగా అనుసంధానం చేసుకుందాం. హరి పూజార్థము పుట్టుడు సురకన్యలు భూమి యందు సుందరతనులై హరికగ్రజుడై శేషుడు హరికళతో పుట్టు తత్ప్రియారంభుండై. పూర్వము అసురులు రాజులై పుట్టి భూభారాన్ని మిక్కుటముగా పెంచారు. ఆ భరించలేనటువంటి భూమాత బ్రహ్మాది దేవతలందరినీ కూడా ముందుగా పెట్టుకుని విష్ణుమూర్తిని ప్రార్థించింది. బ్రహ్మకు భగవంతుడి ఆదేశానుసారం స్ఫురింపగా ఆ భగవంతుడు ఇలా చెప్తున్నాడు, దేవతలారా, శ్రీహరి సేవార్థము భూలోకంలో పుట్టండి అని ఈ దేవకన్యలందరూ కూడా సుందరమైనటువంటి శరీరము కలిగిన వారుగా భూలోకంలో గోపికలుగా జన్మించారు. ఆదిశేషుడు శ్రీహరికి హరికళతో అన్నయ్య పుడతాడు. ఈ విధంగా భూభార విమోచన కార్యక్రమం ప్రారంభమవుతుంది అని చెప్తూ శ్రీకృష్ణావతార ఘట్టాన్ని భాగవతంలో పోతన గారు ఇలా చెప్తున్నారు. దేవకీ వసుదేవులకు వివాహమైన తర్వాత వారిరువురు రథంలో ఎంచేసి వస్తూ ఉండగా దేవకీదేవి యొక్క అన్నగారైనటువంటి కంసుడు ఎదురయ్యాడు. పగ్గములు వదలి వేగిర మగ్గలముగ రథము గడుపు ఆ కంసుండు లో బెగ్గిలి ఎగ్గని తలపగ దిగ్గున నశరీరవాణి దివినిట్లనియన్. అప్పుడే వివాహమైనటువంటి దేవకీ వసుదేవులను కంసుడు చెల్లెలిని అత్తవారింటికి తీసుకుని పోయి విడిచి వచ్చినని తానే స్వయముగా రథము తోలుతూ ఉన్నాడు. కంసుడు రథమును వడివడిగా నడుపుచూ తన ప్రావీణ్యతను ప్రదర్శించడానికని గుర్రముల పగ్గములను విడిచి త్రోల్చుండెను. ఏదో తెలియని కారణము చేత తనకు కీడు కలుగునని వ్యాకులపాటు కూడా అతనికి కలిగింది. అటువంటి వ్యాకులపాటు మనస్సును ఆవరించగా ఆ సమయంలో ఆకాశవాణి నుండి అశరీరవాణి ఈ విధంగా పలికింది. తుష్టయగు భగిని మెచ్చగ నిష్ఠుడవై రథము గడపెదు ఎరుగవు మీదన్ శిష్టయగు నీతలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించుజుమే. ఓయి కంస, వివాహమైన సంతోషములో ఉన్న నీ సోదరిని మెచ్చుటకు నీవు మిక్కిలి ప్రేమతో రథాన్ని నడుపుతున్నావు. కానీ పుణ్యశీల అయినటువంటి ఈమె అష్టమ గర్భ శిశువు నిన్ను హతమార్చును సుమా అని పలికినటువంటి ఆకాశవాణి యొక్క మాటలకు కంసుడు కొంచెం భయపడ్డాడు. రాగద్వేషాది భావాలతో అతని హృదయము కళంకితమైపోయింది. అందువలన ఆ విధంగా ఉన్నటువంటి కంసుడితో వసుదేవుడు కర్మములు మేలునిచ్చును కర్మంబులు కీడునిచ్చు కర్తలు తనకున్ కర్మంబులు బ్రహ్మకైనను కర్మగుడై పరుల తడవగానేమిటికిన్. మనము చేయి కర్మలే కర్తలమైనటువంటి మనకు మేలు కానీ కీడును కానీ తెచ్చిపెడతాయి. ఇది బ్రహ్మకైనను తప్పదు. అందుచేత కర్మలను ఆచరించువానికి తమ కర్మల వలననే మేలు కానీ కీడు కానీ సంభవించును కదా, ఇతరుల వలన కాదు. కావున పరులకు భయపడకూడదు. తల్లిదండ్రినైన తమ్ముల నన్నల సఖులనైన బంధుజనులనైన రాజ్యకాంక్ష చేసి రాజులు చంపుదురవని తరచు జీవితార్థులగుచు. ఈ నారదుడు వచ్చి నారాయణుడు దేవకీపుత్రుడై పుట్టబోవునని చెప్పేటువంటి సమయంలోకే కంసుడు రెచ్చిపోయి దేవకీపుత్రులను చంపి దేవకీ వసుదేవులను తండ్రి అయినటువంటి ఉగ్రసేనుణ్ణి చెరసాలలో బంధించాడు. స్వార్థపరులైనటువంటి రాజులు తల్లిదండ్రులనైనను అన్నదమ్ములనైనను సఖులను బంధువులనైనను రాజ్యకాంక్షచే తమను తాము రక్షించుకొనుటకు చంపుతూ ఉంటారు. ఇటువంటి సమయంలో దేవికి 7 గర్భములు గడిచిపోవడం, 7వ గర్భంలో ఆదిశేషుని అవతారంలో బలరాముడు జనించడం జరిగింది. తర్వాత కృష్ణ పరమాత్మ అష్టమ గర్భాన్ని ఆమె ధరించింది. అటువంటి సమయంలో సప్త సముద్రాలు స్వచ్ఛమైనటువంటి తరంగములతో ఉప్పొంగినవి, ఇంపైన ధ్వనులతో మేఘములు ఉరిమినవి, గ్రహములు తారలు శుభస్థానములలో ఉన్నాయి, దిక్కులు కాంతివంతంగా ఉండెను, చల్లని పిల్లగాలులు మెల్లగా వీచుచూ ఆహ్లాదమును కలిగిస్తున్నాయి, హోమాగ్నులు తేజస్సుతో వెలుగుచున్నవి, సరస్సులు కమలములతో నిండియున్నవి, నిర్మల జలములతో నదులు ప్రవహించినవి, భూమండలమంతా గ్రామములతో పెద్ద పురములతోనూ కలకలలాడినది, పుష్పఫలాదులతోనూ పక్షుల కిలకిలారావములతోనూ వనములు వెలసినవి. దేవతలు పుష్పవృష్టిని ఆ దేవదేవుడు దేవకీదేవి గర్భము నుండి ఉదయించుచున్నప్పుడు కురిపించిరి. పాడిరి గంధర్వోత్తములు ఆడిరి రంభాది కాంతలానందమునన్ కూడిరి సిద్ధులు భయములు వీడిరి చారణులు మొరసె వేల్పులు వేల్పుల భేరుల్. శ్రీకృష్ణుడు జన్మించిన శుభ సమయంలో గంధర్వశ్రేష్ఠులు గానము చేశారు. రంభాది అప్సరసులు ఆనందముతో నాట్యం చేశారు. సిద్ధులు సమావేశమయ్యారు. చారణులు భయమును పోగొట్టుకున్నారు. దేవతలు భేరీ దుందుబులను మ్రోగించారు. అటువంటి సమయంలో దేవకీ గర్భంలో అవతరించినటువంటి ఆ స్వామి యొక్క రూపాన్ని వర్ణించుకుందాం.
జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు చారు గదా శంఖచక్ర పద్మ విలాసు కంటకౌస్తుభమణికాంతిభాసు కమనీయ కటిసూత్ర కంకణకేయూరు శ్రీవత్సలాంఛనాంచిత విహారు ఉరుకుండల ప్రభాయుత కుంతలలలాటు ఉరుకుండల ప్రభాయుత కుంతలలలాటు వైడూర్యమణిగణ వరకిరీటు బాలు పూర్ణెందు రుచిజాలు భక్తలోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడుత్సహించే. దేవకీదేవికి జన్మించిన విష్ణువు నీలమేఘశ్యామ వర్ణము కలవాడు, పొడవైన నాలుగు చేతులు కలవాడు, కమలనయనుడు, విశాల వక్షస్థలము కలవాడు, శంఖచక్రగదా పద్మములను నాలుగు చేతులలో ధరించినవాడు, కౌస్తుభమణిని కంఠమును ధరించినవాడు, ముచ్చటైన బంగారు మొలత్రాడు చేతులకు కంకణములు, భుజకీర్తులు, శ్రీవత్స చిహ్నము కలవాడు, మెరయుచున్న కుండలములతో వైడూర్యమణులతో భాసిల్లు కిరీటముతోనూ పూర్ణచంద్రుని వంటి మోముతోనూ భక్తలోకమును పాలించువాడు, సుగుణనిధి కృపాసాగరుడనైనటువంటి బిడ్డడిని గాంచి ఆనందపులకితుడై ఆశ్చర్యముతో మరల మరలా తిలకిస్తూ వసుదేవుడు మిక్కిలి పొంగిపోయాడు. అటువంటి ఆ విధంగా జన్మించిన భగవంతుడు తన రూపాన్ని ఉపసంహరించుకుని తనను నందవ్రజంలో ఉండేటువంటి నందగోపుని యొక్క భార్య అయిన యశోదాదేవి యొక్క దగ్గరకు చేర్చమని కోరడం, వసుదేవుడు ఆ విధంగా చేరిన తర్వాత ఆ నందవ్రజంలో ఉండేటువంటి జనులంతా కూడా తెల్లవారి ఈ వార్త తెలిసింది, యశోదమ్మకి చక్కని కుమారుడు పుట్టాడు అని. ఏమి నోము ఫలము ఇంత ప్రొద్దొక వార్త వింటి మబలలార వినులలరా, మన యశోద చిన్ని మగవాని కనెనట చూచివత్తమమ్మా సుదతులారా. యశోదా ప్రక్కన పెట్టబడిన దేవకీపుత్రుని చూసి అతడు యశోదపుత్రుడే అని అందరూ భావించి పల్లెలోని స్త్రీలు, ఓ సఖీలారా, విన్నారా ఈ శుభవార్త? ఇంతకాలానికి మన యశోదమ్మ ఒక చిన్ని మగవాణ్ణి కన్నాదట, చిన్ని మగపిల్లవాణ్ణి కన్నాదట. ఆమె ఏమి నోము నోచిందో కదా అని సుందరీమణులారా మనందరం వెళ్ళి చూచివద్దాం రండి అని ఒకరితో ఒకరు పిలుచుకుంటూ ఆ నందభవనానికి వెళ్తూ ఉన్నారు. ఈ విధంగా కృష్ణుని యొక్క అవతారాన్ని ఈరోజు మనం అనుసంధానము చేసుకున్నాం.
గోధూళిదూసరిత కోమల గోపవేషం గోపాల బాలక సతైరనుగమ్యమానం సాయంతనే ప్రతిగుహం పశుబంధనార్థం గచ్చంతమచ్యుత శిశుం ప్రణతోస్మి నిత్యం. స్వస్తి.